అందరికీ నమస్కారం. ఏకాక్షి నారికేళం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. సాధారణంగా అన్ని కొబ్బరికాయలకు 3 కళ్ళు ఉంటాయి. కానీ ఏకాక్షి నారికేళానికి ఒక కన్ను ఒక నోరు ఉంటాయి. ఇవి చాలా అరుదుగా ఉంటాయి. ఇవి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. ఈ విధమైన ఏకాక్షి నారికేళంతో లక్ష్మీదేవికి ఏ విధంగా పూజ చేయాలో తెలుసుకుందాం. ఉదయాన్నే తలస్నానం చేసి ఏకాక్షి నారికేళాన్ని శుభ్రమైన నీటితో కడిగి పసుపు, కుంకుమ, గంధం, సువాసన భరితమైన పుష్పాలతో అలంకరించాలి. రాగి లేదా ఇత్తడి లేకుంటే అష్టలక్ష్మి చెంబు కానీ తీసుకుని బియ్యంతో ఆ పాత్రను నింపి ఆ నారికేళానికి పసుపు లేక ఎరుపు వస్త్రాన్ని చుట్టి ఆ చెంబుపై కలసంలా ప్రతిష్ఠించాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి దీపం వెలిగించి తియ్యటి వంటకాలు అయిన పరమన్నం, బెల్లం, పండ్ల లాంటివి నైవేద్యంగా సమర్పించాలి. లక్ష్మీదేవికి తియ్యటి వంటకాలు చాలా ప్రీతికరమైనవి. అందుకే పరమన్నం నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఇక ఏకాక్షి నారికేళం పూజకి విష్ణు సహస్రనామంతోనూ లక్ష్మీ సహస్రనామంతోనూ పూజ చేసి ఆ తర్వాత ఏకాక్షి నారికేళాన్ని ఇంటిలోని పూజా మందిరంలో కానీ ఇతర వ్యాపార సంస్థల ప్రాంగణాల్లో కానీ విద్యా సంస్థల్లో కానీ ఉంచినట్లయితే విశేషమైన శుభ ఫలితాలు చేకూరుతాయి. ఈ విధంగా చేసిన తర్వాత శుక్రవారాలప్పుడు, అమావాస్య, పౌర్ణమి తిథుల్లోనూ, దీపావళి రోజుల్లోనూ విశిష్టమైన పూజ చేయడం ద్వారా మంచి లాభాలు, అభివృద్ధి లభిస్తాయి. ఈ ఏకాక్షి నారికేళం ప్రతిష్ఠించిన చోట ఓం శ్రీం హ్రీం క్లీం ఐం మహాలక్ష్మీ స్వరూపాయ ఏకాక్షి నారికేళాయ నమః సర్వసిద్ధి కురుకురు స్వాహ అనే మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు పఠించడం వలన ఉత్తమ ఫలితాలు చేకూరుతాయి. ఇక ఈ ఏకాక్షి నారికేళం వల్ల ఉపయోగాలు ఏమిటి అంటే, ఏకాక్షి నారికేళాన్ని పూజించే వారి ఇళ్లలోకి కుటుంబ సభ్యులపైన ఎటువంటి దిష్టి దుష్టి ప్రభావాలు పనిచేయవు. ఆర్థిక ఇబ్బందులు దూరమయ్యి సర్వ సుఖాలు సంపదలు చేకూరుతాయి. ఈ పూజ చేసిన వారికి వృత్తి, విద్యా, వ్యాపార రంగాల్లో ఉన్నత స్థితి ఏర్పడుతుంది. ఇక చిన్నపిల్లలు ఉన్నట్లయితే వారికి చదువుపై ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, అన్ని విద్యల్లోనూ రాణించగల శక్తి సామర్థ్యాలు పెంపొందుతాయి. ఇక ఈ ఏకాక్షి నారికేళం ఉన్న చోట శత్రుహాని ఉండదు. ముఖ్యంగా చెప్పాలంటే ఇంటిలోని కుటుంబ సభ్యులపై ఎటువంటి తాంత్రిక దుష్ప్రభావాలు పనిచేయవు. ఏకాక్షి నారికేళం ఉన్న ఇంట ఏ విధమైన దుష్టశక్తులు లోనికి ప్రవేశించలేవు. ఈ నారికేళం పూజింపబడే ప్రాంతంలో ఆయుష్, అష్టైశ్వర్యాలు కలుగజేస్తుంది. ఇక ఎవరైనా మనకు హాని కలుగజేసే దుష్ట ఆలోచనలు కలిగి ఉన్నా ఎవరి ఎత్తుగడలు పనిచేయకుండా కాపాడుతుంది ఈ శక్తివంతమైన నారికేళం. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తొలగి అన్యోన్యత, మానసిక ప్రశాంతతను కలిగించి ఒకరిపై మరొకరికి ఆప్యాయత ఉండే విధంగా మంచి కుటుంబ వాతావరణానికి దోహదపడుతుంది. ఏకాక్షి నారికేళం ఉన్న దుకాణాల్లో కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, విద్యా సంస్థల్లో కానీ ఉంచి పూజ చేసి ప్రతిష్ఠించడం వలన అద్భుతమైన ఏకాక్షి నారికేళం నుండి వచ్చే శక్తి మంచి వ్యాపారాభివృద్ధిని చేకూర్చి ఆ సంస్థలను అత్యున్నత స్థితికి తీసుకుని వెళుతుంది. కాబట్టి ఇటువంటి అరుదైన ఏకాక్షి నారికేళం లభించినట్లయితే జాగ్రత్తగా పూజించి విశేషమైన ఫలితాలను పొందండి. శుభమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.